Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్, ఏపీ సీనియర్ IPS అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు ఊరట, నో చెప్పిన హైకోర్టు. మొత్తానికి ఈ ఏబీ వెంకటేశ్వరరావుకి ఊరట లభించిందంటే అసలు ఏంటో చూద్దాం. ఏపీ సీనియర్ ఐఏఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు ఐపీఎస్ అధికారి వెంకటేశ్వరరావుకు ప్రభుత్వం వేసిన పిటిషన్ విషయంలో హైకోర్టులో రిలీఫ్ దక్కింది. క్యాట్ ఉత్తర్వులను సస్పెండ్ చేసేందుకు కోర్టు నో చెప్పింది. మొత్తం ఈ క్యాట్ ఉత్తర్వులు ఏదైతే ఉత్తర్వులు జారీ చేశారో నో చెప్పింది. యాక్చువల్గా ఆయన రేపటితో రిటైర్ అయిపోతాడు పాప, ఆయనకి వచ్చినా కూడా ఏం యూస్ అర్థం కాదు. ఏపీ ప్రభుత్వం తనను రెండోసారి సస్పెండ్ చేయడాన్ని ఏబీ వెంకటేశ్వరరావు సవాల్ చేశారు. ఆయన క్యాట్ ను ఆశ్రయించగా అక్కడ వాదనలు జరిగాయి. చివరికి క్యాట్ ఏబీపై ఉన్న సస్పెన్షన్ ఇటీవల ఎత్తివేయడంతో పోస్టింగ్ ఇవ్వాలని ఆయన సిఎస్ ను కోరారు. సో క్యాట్ ఏదైతే ఈయన పిటిషన్ వేశారో అది ఎత్తేయాలని కోర్టు చెప్పిందంట. సో నాకు పోస్టింగ్ ఇవ్వాలి ఆయనకి ఏదైనా సిఎస్ అంటే చీఫ్ సెక్రటరీని కోరారంట. ఇంతలో ఏపీ ప్రభుత్వం క్యాట్ ఉత్తర్వుల్లో హైకోర్టు సవాల్ చేసింది. ఇతనే A B Venkateswararao. A P senior I P S అధికారి ఏబీ వెంకటేశ్వరరావుకు హైకోర్టులో ఊరట దక్కింది. క్యాట్ అంటే కేంద్ర పరిపాలన ట్రైబ్యునల్ ఉత్తర్వులను సస్పెండ్ చేసేందుకు హైకోర్టు నిరాకరించింది. క్యాట్ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోబోమని కోర్టు తెలిపింది. ఇటీవల ఏబీ వెంకటేశ్వరరావు సస్పెన్షన్ ఎత్తివేస్తూ క్యాట్ ఉత్తర్వులు ఇచ్చిన సంగతి తెలిసింది. క్యాట్ ఇచ్చిన ఉత్తర్వులను నిలుపుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వంపై హైకోర్టు ఆశ్రయించింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన కేంద్రం అంటే క్యాట్ ఉత్తర్వులను సస్పెండ్ చేసేందుకు నిరాకరించింది. క్యాట్ ఏదైతే ఉత్తర్వులు వేసిందో దాన్ని సస్పెండ్ చేయడానికి నిరాకరించిందంట. ఏబీ వెంకటేశ్వర ఇంకొక రోజు మాత్రమే సర్వీస్ ఉంది. రేపు ఒక్క రోజు ఆయనకి సర్వీస్ ఉందబ్బా, ఏం ఉపయోగం? మరి ఆయనకు ప్రభుత్వం పోస్టింగ్ ఇస్తుందా లేదా అని ఆసక్తికరంగా మారింది. సో ఇప్పుడు ఈయనకి రేపు ఒక్క రోజే ఉంది, ఏమైనా పోస్టింగ్ ఇస్తుందా లేదా అని. ఎందుకబ్బా హ్యాపీగా ఇంటర్ రిటైర్ అయిపోయి ఎందుకు ఈ దిక్కుమాల ప్రభుత్వంలో మీరు కూడా వర్క్ చేయడం? రెండోసారి తను సస్పెండ్ చేయడాన్ని సవాల్ చేస్తే ఏబీ వెంకటేశ్వరరావు క్యాట్ అంటే కేంద్ర పరిపాలన ట్రైబ్యునల్ ఆశ్రయించారు. అక్కడ విచారణ జరిగిన తర్వాత ఏబీపై ఉన్న సస్పెన్షన్ ఎత్తివేస్తూ క్యాట్ తీర్పునిచ్చింది. అయితే క్యాట్ తీర్పును సస్పెండ్ చేయాలంటూ ఏపీ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. కోర్టు నో చెప్పింది. క్యాట్ పిటిషన్ ఆయనకి ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించింది, బట్ నో చెప్పిందంట. రేపు ఒక్కరోజు ఆయన సర్వీస్ ఉందంట. సో ఇప్పుడు రేపు పొద్దున ఆయనకి తీర్పు మంచిగా వస్తా, ఆయన పోస్టింగ్ ఇస్తారా లేదా, లేదా ఏమైనా సముచిత స్థానం వచ్చే ప్రభుత్వం ఏమైనా ఇస్తున్నా తెలియాలంటే మనం జూన్ ఫోర్త్ తర్వాత వెయిట్ చూడవలసిందే. కానీ ఏబీ వెంకటేశ్వరరావు గారికి చెప్తున్నాను, మీకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ దుర్మార్గమైన పరిపాలనలో మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ లేకపోవడం నిజంగా అది మీ లక్ నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం రానున్న రోజులు ఏం జరుగుతున్నాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.